ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా అవినీతి పార్టీ కార్యక్రమం చేపట్టింది. లెవెన్ రెడ్డి అండ్ కో మీకు చెప్తాను, నిజమైన వెన్నుపోటుదారుడు ఎవరు? తోడుగా నిలిచిన తల్లికి, అదేవిధంగా నీ గెలుపు కోసం నీ నీ యొక్క గెలుపు కోసం పాదయాత్ర చేపట్టిన చెల్లిని వెన్నుపోటు పొడిచింది నువ్వా కాదా? సొంత బాబాయిని కదిరి గొడ్డలితో నరికి చంపిన వ్యక్తులు మీరు కాదా? నిజమైన వెన్నుపోటుదారులు ఎవరో ప్రజలకు బాగా గమనిస్తున్నారు. ఇకపోతే ఒక వ్యక్తి గతంలో మన పార్టీ మా పార్టీలో ఉన్న వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలో పోవడం జరిగింది. ఆయన నిజ జీవితం ఏమంటే ఆయన ఎవరికీ తెలియదు. ఆయన వ్యక్తిగతంగా ఆర్థికంగా ఉన్నాడో లేదో తెలియదు. కేవలం రాజకీయం భిక్ష పెట్టింది దీనికి కందికుంట వెంకట ప్రసాద్ గారే. ఈ నియోజకవర్గ ప్రజానాయకుడు ఎవరంటే కందికుంట వెంకట ప్రసాద్ గారే. అటువంటి వ్యక్తిని నువ్వు విమర్శిస్తున్నావంటే అన్నం పెట్టిన తల్లిని వెన్నుపోటు పొడిచినట్లేయా బాబ్జాన్. ఇకనైనా నువ్వు తెలుసుకొని మాట్లాడు. నీకి నీ ఇక రాజకీయ భవిష్యత్తుని పెట్టింది ఎవరో నువ్వు ఆలోచించుకొని మాట్లాడు. ఏమి మహిళల్ని గౌరవించడమా? మహిళల్ని గౌరవించడం ఒకటి మా యొక్క నాయకుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఏ విధంగా గౌరవిస్తారో ఒక్కసారి మీరు తెలుగుదేశం పార్టీలో ఆయన చైర్పర్సన్ గా చేసిన మీ భార్యను అడుగు, అదేవిధంగా అప్పుడు ఉన్న కౌన్సిలర్ సభ్యులను అడుగు. ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు కౌన్సిలర్ సభ్యులు నీ యొక్క నోటిదులతో నీవు యొక్క అవినీతి చేసిన మున్సిపాలిటీలో నీ పక్కన కూర్చోవడం ఇష్టం లేక వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి ఈ పార్టీ అవినీతి పార్టీలోకి ఇంకో అవినీతి పరుడు వచ్చేసాడు, ఆ గబ్బు పేరు మాకు ఏడొస్తుందో అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి వైఎస్ఆర్సీపీ పార్టీ వదిలి తెలుగుదేశం పార్టీని నమ్మి వచ్చారు. అదేవిధంగా నమ్మిన వ్యక్తులకు కూడా ఏ స్థానంలో పెట్ట పెడతాన్నారో కందికుంట వెంకటప్రసాద్ గారు ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకుడికే అడుగు. ఇకపోతే బావతిన్ గారిని చైర్పర్సన్ చేసిన ఘనత కూడా కేవలం కందికుంట వెంకటప్రసాద్ గారికే దక్కుతుంది. ఏ విధంగా చెప్తావయ్యా? కుక్కకైనా అన్నం పెట్టే పెడితే విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం కూడా లేదు కదా ఆయనకి. లెవెన్ రెడ్డి గారు, లెవెన్ రెడ్డి లెవెన్ రెడ్డి అంటున్నాం, నిజంగా ఆయన లెవెన్ రెడ్డి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గల్లైతుంది. మీకు నోటిదులతో ఏమంటే ప్రజలు ఉన్నారని ఊగిపోతున్నావేమో. నీ మా నాయకుడిని కూడా ఒకటి కోరుకుంటున్నాం, ఇలాంటి నోటిదులైన వ్యక్తులకి మాకు సమాధానం చెప్పాలని చెప్పేసి మాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక ఇలాంటి నా కొడుకులని ఏ విధంగా చించి చీలేస్తామో, వీరు చేసిన అవినీతిని ప్రజల ముందర తీసుకుని వెళ్ళి న్యాయ వ్యవస్థలో ఉపయోగించి వాళ్ళకి శిక్షించే విధంగా మేము మేము చర్యలు చేపడతామని మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి అని చెప్పి మా నియోజకవర్గ శాసనసభ్యులు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.